Welcome back to ఎపిక్స్ Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఆ విధంగా స్కందుడు జన్మిస్తారు. ఈయనను చంపడానికి కొంతమందిని పంపించగా వీరంతా ఆయనను చూసి ప్రేమలో పడి ఈయనను పెంచుకోసాగుతారు. ఈయన శక్తిని చూసిన ఇంద్రుడు చాలా భయపడతారు. ఈయన మీద యుద్ధానికి వస్తారు. అయితే ఈ యుద్ధంలో కుమారస్వామి ఒక్కసారి గర్జించడంతో ఆ గర్జన నుంచి వచ్చిన నిప్పు వల్ల సైన్యమంతా మరణిస్తుంది. ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని వాడుతారు. కుమారస్వామికి చిన్న దెబ్బ తగులుతుంది. అక్కడ నుంచి విశాఖ అని ఇంకొక జీవి వస్తుంది. దాన్ని చూసి భయపడిన తరువాత ఇంద్రుడు తన తప్పుని అర్థం చేసుకుంటాడు. ఇంద్రుడు అలాగే కుమారస్వామి ఇద్దరు ఇంకా దేవతల పక్కకి వచ్చేస్తారు. కుమారస్వామిని ఇంద్రుడి స్థానం తీసుకోమని చెప్పగా అది ఇంద్రుడే తీసుకోవాలి అని అంటారు. తను తీసుకోవడానికి ఒప్పుకోరు. దాని తర్వాత ఇంకా ఇంద్రుడు తన తప్పుని అర్థం చేసుకొని దేవతలకు సైన్యాధిపతిగా ఉండమంటారు. దానికి ఒప్పుకుంటారు కుమారస్వామి. అయితే స్వాహాదేవి అగ్నిదేవులు ఈయన తండ్రులైన శివుడు అలాగే పార్వతీదేవి శక్తి లేకుండా ఈయన జన్మించరు అని బ్రహ్మదేవుడు చెప్పడంతో వీరిని మనం శివుడు అలాగే పార్వతి యొక్క కుమారుడు అని పిలుచుకుంటాం. ఇది కొన్ని పురాణాల నుంచి కథ, వేరే పురాణాల నుంచి వేరే రకంగా ఉండవచ్చు. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.